అందరికీ ప్రైజ్ లార్డ్. ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, అందరికీ ప్రైజ్ లార్డ్. నేను మ్యారేజ్ చేసుకోకపోతే మీకు ప్రాబ్లం ఏంటి? కొంతమంది Rama Lakshmi మ్యారేజ్ చేసుకోవా, అలా ఉండిపోతావా అని అడుగుతున్నారు. మీరు ఏమైనా పోషిస్తున్నారా? మీరేమైనా పోషిస్తున్నారా? కాదు కదా. కానీ ఒక్కొక్కరికి వారి కొంపలో ఏం జరుగుతుందో అనే దానికన్నా పక్కింటి వారి కొంపలో ఏం జరుగుతుంది అనే ఆరాటం ఎక్కువ. అదే టెన్షన్తో బీపీ, షుగర్, అల్సర్, అనారోగ్యం తెచ్చుకుంటున్నారు. అయినా నన్ను మీరు ఏమైనా పోషించడం లేదు కదా, మరి మీకు ఎందుకు దురద? నాకు ఒక టార్గెట్ ఉంది. అది ఏంటి అంటే, నా దేవుడు గురించి తెలియక చాలామంది ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ నరకవేతన పడుతూ ఉన్నారు. ఫైనాన్స్ ప్రాబ్లమ్స్లో పడిపోతూ ఉన్నారు. చాలామంది చనిపోతున్నారు. వారికి దేవుడు అంటే తెలిసేలాగా చేయాలి. దేవుడి గురించి మంచి జ్ఞానంతో వివరించి చెప్పాలి. ఎన్నో ఆత్మలను రక్షించాలి. దేవుడు ఆత్మతో నా ఆత్మ లింక్ చేసుకొని ఉండాలి. ఎంతోమందికి ప్రార్థన చేసి వారికి నేను సహాయం చేయాలనే టార్గెట్ నాది. కానీ నా లైఫ్ నా దేవుని చేతిలో ఉంది. నా దేవుడు చిత్తము నాకు కావాలి. అది మరణమైన నాకు ఎంతో మధురము, ఎంతో మధురం. మరణమైన నాకు మధురం. నా దేవుడు చిత్తము నా మరణమైన నాకు మధురం. ఈ లోకంలో నాకు ఏది వద్దు. నా దేవుడు చిత్తము నాకు కావాలి. దేవుడు ఎలా నడిపిస్తే అలా నడుస్తాను. హల్లెలూయా.